తిరుమల శ్రీవారికి ఓ చేనేత కళాకారుడు అగ్గిపెట్టెలో పట్టుచీర, పట్టు శాలువాను పెట్టి బహుకరించి వినూత్న రీతిలో తన మొక్కులు చెల్లించారు. కరీంనగర్ జిల్లా సిరిసిల్లకు చెందిన చేనేత కళాకారుడు స్వర్గీయ పద్మనాభం కుమారుడు విజయ్ చేనేత కళలను, చేనేత కళాకారుల ప్రతిభను విశ్వవ్యాప్తం చేసేందుకు గతంలో అనేక మంది ప్రముఖులకు పట్టుతో వస్త్రాలను వెరైటీ వెరైటీగా నేసి బహుకరించి మన్ననలు పొందారు. ఈ క్రమంలో వెంకటేశ్వర స్వామి వారికి అగ్గిపెట్టెలో పట్టుచీర పెట్టి సమర్పిస్తానని మొక్కుకున్నాడు. ఈ నేపథ్యంలో నెల రోజుల పాటు భక్తితో మేలైన పట్టుదారంతో నాలుగున్నర మీటర్ల చీరను నేసినట్లు ఆయన తెలిపారు. ఇవాళ ఇలా నా కుటుంబ సభ్యులతో కలిసి కొండకు వచ్చి టీటీడీ అధికారులకు పట్టుచీరను సమర్పించడం చాలా సంతోషంగా ఉందని చేనేత కళాకారుడు విజయ్ అన్నారు.
ఏడులో అగ్గిపెట్టెలో ఇమిడే పట్టు చీర నేసి చేనేత కళారంగానికి చాటి చెప్పడం జరిగింది. అదే స్థాయిలో నేను కూడా చేనేత కళారంగంలో అగ్గిపెట్టెలో చీరనే కాకుండా శాలువను తయారు చేసి వివిధ రాజకీయ నాయకులకి సత్ సత్కరించడం, వారి ప్రశంసలను పొందడం కూడా జరిగింది. అదే స్థాయిలో దబ్బనంలో దూరిపోయే చీరనే కాకుండా ఉంగరంలో దూర్చే చీరను తయారు చేసి మరోసారి చేనేత కళారంగానికి చాటి చెప్పడం జరిగింది. అదే స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారికి ఎంతో భక్తి పారవస్యంగా తయారు చేస్తూ అగ్గిపెట్టెలో ఇమిడే చీరను, శాలువను ఒక నెల వ్యవధిలో తయారు చేయడం జరిగింది. దీన్ని పూర్తి పట్టు దారాలతో చీర నాలుగున్నర మీటర్లు పొడవు, శాలువా రెండు మీటర్ల.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.